Hello viewers and subscribers, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఫోర్ డేస్ బ్యాక్ ఒకటి అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఈరోజు అది వచ్చింది. నేనేం ఆర్డర్ పెట్టానో ఒకసారి చూడండి. అది కిచెన్లోకి చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఆ టైప్ ఏ తీసుకోండి. అది వేరే ఏం కాదండి, వెజిటేబుల్ స్టాండ్ అన్నమాట. నేను ఏం చేస్తున్నానంటే వెజిటేబుల్స్ ఆ కింద అలా పెడుతున్నాను. కొన్ని ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతున్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అని చెప్తున్నారు కదా, సో ఇట్లా ఇలాంటిది తీసుకుంటే నాకు నిజంగా చాలా నచ్చింది, మీకు చూపించాలి అని అనిపించింది. సరే చూసేద్దామా? ఇదేనండి నేను ఆర్డర్ చేసింది. వెజిటేబుల్స్ పెట్టుకోవడానికని స్టీల్ ఆర్డర్ చేశాను. ఇది తర్వాత తర్వాత పాడవకుండా ఉంటుంది కదా, ప్లాస్టిక్ అయితే కనుక పోతుంది. ఇలా కొంచెం స్టీల్ది అయితే మంచి స్ట్రాంగ్గా ఉంటుంది కదా, సో ఎప్పటికీ ఇది ఇలాగే ఉంటుంది. నాకైతే ఈ స్టాండ్ చాలా బాగా నచ్చిందండి. నా కిచెన్ స్పేస్ చాలా తక్కువ, సో అందువల్ల నేను ఈ స్టాండ్ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే కనుక వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్క ర్యాక్లో పెట్టుకోవడం వల్ల నాకు స్పే ప్లేస్ చాలా కలిసి వచ్చినట్టు అనిపించింది.
నచ్చిందా మీకు? నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you thank you so much for watching. Bye bye.